Hello everyone, welcome back to my channel Shanthi A to Z. నేను ఈరోజు మీకు ఏం చూపిస్తున్నానంటే మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నానమ్మలు వాడిన సంచీలు చూపించబోతున్నాను. వాళ్ళు డబ్బులు ఇందులో దాచుకునే వాళ్ళు అనమాట. డబ్బులు ఇంకా ఆకు ఒక్క కంపల్సరీ వేసుకునే వాళ్ళు అనమాట వాళ్ళు. అప్పుడు అవన్నీ కూడా చిన్న చిన్న డబ్బాల్లో ఇంకా లేదంటే చిన్న చిన్న పొట్లాలు కట్టేసుకొని ఇందులో వేసుకునే వాళ్ళు అనమాట. ఒక ఒక దాంట్లో అయితే డబ్బులు నోట్లు పెట్టుకునే వాళ్ళు, ఇంకొక దాంట్లో అయితే చిల్లర వేసుకునే వాళ్ళు, ఇంకొక దాంట్లో ఆకు ఒక్క అవన్నీ పెట్టుకునే వాళ్ళు అనమాట. ఇక్కడ వాళ్ళు ఏమైనా బస్సులో ప్రయాణం చేశారనుకోండి, ఆ టికెట్స్ కూడా ఇందులో పెట్టుకునే వాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళ దగ్గర మళ్ళీ వాళ్ళు ఊరు వెళ్ళి రిటర్న్ వచ్చేంత వరకు కూడా మళ్ళీ ఆ టికెట్లు అందులోనే ఉండేవన్నమాట. ఇంత బాగా యూజ్ అయ్యేదన్నమాట. వాళ్ళు ఎప్పుడు మన దగ్గర చెప్పుకొని ఉండేవాళ్ళు అనమాట. అందువల్ల ఏమో కానీ వాళ్ళ సంచిలో ఎప్పుడూ డబ్బులు ఉండేవి. అంటే లక్ష్మీదేవిని నడుము కట్టేసుకొని తిరగడం అంటే ఇదేనేమో మరి. ఓకే అండి, ఈరోజు నేను మీకు చూపిస్తాను మరి ఈ సంచిని ఎలా కుట్టాలనేసి. ఇది కొంచెం మందంగా ఉంది ఈ క్లాత్. ఈ క్లాత్ని తీసుకున్నాను. తీసుకొని మూడు వరుసలు వేసుకున్నాను. మూడు వేసుకోవచ్చు, నాలుగు కూడా వేసుకోవచ్చు. నేను మూడు మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక లైన్ గీసి పెట్టుకుంటున్నాను. స్ట్రైట్ లైన్ ఒకటి గీసుకున్నాను ఇక్కడ. తర్వాత ఇక్కడ నుంచి సైజ్ చూసుకోవాలి. టెన్ ఇంచెస్ పెట్టుకుంటాను. Ten inches ten and half వరకు పెట్టుకోవచ్చు, కొంచెం పర్వాలేదు, మడుస్తాం కాబట్టి టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఇటు సెవెన్ ఇంచెస్ ఉంది, ఇంకా సెవెన్ ఇంచెస్ని అలాగే ఉంచేస్తాను.
An explanation.
ఉంచేసి ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను. కొంచెం మందం క్లాత్ తీసుకుంటేనే బాగా ఉంటుందండి, స్టిఫ్ కొంచెం స్టిఫ్గా ఉంటుంది బ్యాగు. లేదనుకోండి ఇలా ఊగులాడుతున్నట్టుగా ఉంటుంది అనమాట. అందుకనేసి కొంచెము మందమైన క్లాతే తీసుకోవాలి. ఇప్పుడు ఇటుపక్క కూడా ఇలా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు కుట్టడం చూపిస్తాను పదండి. చూడండి, ఇవి ఒక్కొక్కటి ఇలా మర్చుకొని కుట్టుకోవాలి. మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాకుండా మీడియంలో తీసుకోండి క్లాత్ని. మీడియంగా మర్చుకొని ఇలా కుట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇలాగే కుట్టేసుకుందాము. మూడు.
మూడు సమానంగా మడుచుకోవాలి. మరి ఎక్కువ తక్కువగా మడుచుకుంటే మళ్ళీ మనం కుట్టేటప్పుడు జాయిన్ చేసేటప్పుడు క్లాత్ కొంచెం తేడా వస్తుంది. అందుకని మూడు సమానంగా ఎంత మడిచామో ఫస్ట్ది ఈ మిగతా రెండు కూడా అలాగే సేమ్గా మడుచుకోవాలి. ఇలా సపరేట్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక క్లాత్ తీసుకుంటున్నాను. మీ ఇష్టం, దీని కాంబినేషన్లో ఏది తీసుకున్నా ఓకే. ఇది ప్లెయిన్ తీసుకున్నాను కాబట్టి దాని పైది కూడా నేను ప్లెయినే తీసుకున్నాను. ఫ్లవర్స్ తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మనం సింపుల్గా కూడా కుట్టుకోవచ్చు, గ్రాండ్గా కూడా కుట్టుకోవచ్చు అనమాట వీటిల్లో. దాన్ని కూడా పక్క నుంచి మళ్ళీ మనము క్లాత్ ఇంకొక క్లాత్ కూడా తీసుకుంటున్నాను. దీన్ని కూడా ఇలా మడిచి కుట్టేసుకుంటాను. మనం ఇవి కుట్టుకున్నాం కదండి, ఇవి తీసి దీనిపైన పెట్టేసి దీనికి సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు అలాగే ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా సమానంగా కట్ చేసుకుంటాను. మెయిన్ పీస్కి ఎలా మెయిన్ పీస్కి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుందాము. సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము కింద పీస్ తీసేసుకొని దీన్ని దీన్ని మాత్రమే జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూడు మూలలు కరెక్ట్గా జాయిన్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఆఫ్ చేసుకోవాలి. సెంటర్ ఎక్కడికి వస్తుందో చూసుకోవాలి. చూడండి, ఇక్కడికి వస్తుంది సెంటర్. ఈ సెంటర్కి ఒక స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ మాత్రం వెనక్కి ముందుకు అనుకోవాలి, కొంచెము కొంచెం స్టిచ్ స్ట్రాంగ్గా ఉండడానికని. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని కట్ చేసేసుకోవాలి దారాలు. మళ్ళీ ఇప్పుడు మనం మెయిన్ పీస్ తీసుకోవాలి.
ఇది తీసుకెళ్ళి దీనిపైన పెట్టేసుకొని దీన్ని కూడా స్టిచ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనికి వెనక్కి ముందుకు దీన్ని కంపల్సరీ చేసుకోవాలి. ఇలా దారాలు ఏం లేకుండా కట్ చేసేసుకోండి. మళ్ళీ మనం చేయి పెట్టినప్పుడు లోపలికి అవి తగులుతూ ఉంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇలా చూడండి, ఇది మెయిన్ పీస్ సీదా ఉంది కదా, నేను దీన్ని కూడా సీదా పెడుతున్నాను. ఇలా ఇది కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోవాలి. ఇలా సీదా పెట్టాను. ఇప్పుడు ఇది మనకు ఉల్టా కనిపిస్తుంది కాబట్టి మనము దీన్ని ఉల్టాది కూడా దీని దీనికే పెట్టుకోవాలి. ఇవి రెండు సీదా సీదా, ఇవి రెండు ఉల్టా ఉల్టా పెట్టుకోవాలి. మనము కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి కుట్టు కరెక్ట్గా వస్తుందా లేదా అని పదే పదే చూసుకునే అవసరం లేదు, మనం నేరుగా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం ముందుకు వెనక్కి చేయండి కంపల్సరీ, కుట్టు స్ట్రాంగ్ ఉండాలి. మూల తిరిగేటప్పుడు కరెక్ట్గా తిరగండి, లేదనుకోండి మనము రౌండ్ కూడా కుట్టుకోవచ్చు. నేను మాత్రం దీన్ని ఇప్పుడు మూల మీద నుంచే కుడుతున్నాను. ఇంకా కొంచెం స్ట్రాంగ్ ఉండడం కోసం అనేసి ఇంకో కుట్టు కూడా వేసేసుకుందాము. ఇక్కడ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి కొంచెం మూలలు కట్ చేసుకోవచ్చండి. అవుతుంది, ఎత్తుగా వస్తుంది లేకపోతే. ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, దీన్ని ఓపెన్ చేస్తున్నాను. చూడండి చూడండి ఇది సింపుల్ అనమాట. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అనమాట, ఎక్కడికైనా వెళ్తున్నాము పెళ్ళిళ్ళకి ఊర్లు వెళ్తున్నాము అనుకోండి, కొంచెం గ్రాండ్గా కుట్టించుకునే వాళ్ళు అనమాట. నార్మల్గా డైలీ యూజ్ చేయడానికి మాత్రం ఇలా కాటన్ క్లాతుల్లో మందంగా లేకపోతే కొంచెం క్లాతులు ఎక్స్ట్రా వేసుకొని మరీ కుట్టుకునే వాళ్ళండి. చాలా బాగుండేవి అనమాట. ఒకవేళ మీకు గ్రాండరస్ క్లాతులు కుట్టిన తర్వాత మిగిలిపోతాయి కదండి, దాంతో కూడా కుట్టుకోవచ్చు, చాలా గ్రాండ్గా.
చూడండి, కంప్లీట్ అయిపోయింది కదా మన అమ్మమ్మలు నానమ్మలు ఆడే బ్యాగు. మీకు అర్థమైంది అనుకుంటాను. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి కమెంట్ చేయండి. మీరు కూడా మీ అమ్మమ్మలకి నానమ్మలకు కుట్టివ్వండి, ఫుల్ హ్యాపీ అవుతారు. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.